తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తీపి కబురు అందించింది మన తెలంగాణ ప్రభుత్వం. అకౌంట్లోకి 15,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఏ తేదీన జమ చేస్తుంది, దీనికి ఎవరు అర్హులు, ఎక్కడ అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామనేది చెప్పడం జరిగింది. దీని ద్వారా 10,000 పెట్టుబడి సాయాన్ని 15,000కు పెంచుతామని అయితే చెప్పడం జరిగింది. దీనిలో రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ అమౌంట్ను అందించనున్నారని అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ద్వారానే రైతుకు కూలీలకు ఎకరాకు 12,000 చొప్పున ఇస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. తీరా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని ఇంకా అమలు చేయకపోయిందనే ఆరోపణలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం రైతు భరోసా పథకంపై ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందిస్తుంది. ఈ వానాకాలం సీజన్ నుంచి కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసాని ప్రారంభిస్తారని మంత్రి చెప్పుకొచ్చారు. అంటే మంత్రులు అందరూ కలిసి కూడా చెప్పుకొస్తున్నారు. అయితే దీనిపై తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఈసారి రైతు భరోసా పథకాన్ని పంటలు వేసిన రైతులకు మాత్రమే అమలు చేస్తామని మంత్రి తెలియజేశారు. దీంతో పాటు పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయామని ఆయన అయితే చెప్పుకొచ్చారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాలతో ఈ రుణమాఫీ కాలేదని వారికి ఈ నెల ఆఖరులోగా అమలు చేస్తామని అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారు. ఈసారి 5 ఎకరాలు లేక 10 ఎకరాల వరకు ఇవ్వాలా అనే దానిపై ప్రభుత్వం ఎటు తేల్చుకోలేకపోతుందని సమాచారం. చాలా పథకాలకు డబ్బులు అవసరం కాబట్టి 5 ఎకరాల వరకు ఇస్తే సరిపోతుందని అధికారులు చెప్తున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం మొత్తం 1.52 కోట్ల ఎకరాలకు 22,800 కోట్లు అవుతుందని అయితే చెప్పారు. అదే 5 ఎకరాలకే పరిమితం చేస్తే అప్పుడు 62.34 లక్షల మంది రైతులకే రైతు భరోసా డబ్బులు దక్కుతుంది. వారికి ప్రభుత్వం ఏటా 15,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటుందని అయితే తెలియజేశారు. తద్వారా ప్రభుత్వం దాదాపు 7,800 కోట్లు ఆదా చేసినట్లు అవుతుందని చెప్పారు. అంతేకాకుండా ప్రతి రైతుకు గత ప్రభుత్వం కంటే 5,000 ఎక్కువగా ఇచ్చినట్లు అవుతుందని, వచ్చే నెలాఖరులోపు ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంటుందని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈ నెలాఖరులోగా కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ ఈ రైతు భరోసా 15,000 రూపాయలు అర్హులైన రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఇదండి ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.